నా పేరు ప్రదీప్, PDSU Telangana రాష్ట్ర ప్రధాన కార్యదర్శిని. ఏ రాష్ట్రంలో లేనన్నటువంటి కార్పొరేట్ విద్యా సంస్థలు, అత్యధికంగా ప్రైవేట్ విద్యా సంస్థలు తెలంగాణ రాష్ట్రంలో ఉన్నవి. తెలంగాణ రాష్ట్రం వస్తే కార్పొరేట్ విద్యా సంస్థల్ని ప్రైవేట్ని తన్ని తరుముతున్నటువంటి కేసీఆర్ 3 ఏళ్ళు అవుతున్నా కానీ కనీసం ఫీజుల దోపిడీ అయినా ఎందుకు అరికట్టట్లేదని చెప్పేసి PDSUగా మేము ప్రశ్నిస్తా ఉన్నాం. ఉన్నత విద్యలో ఒక్క ఇంటర్మీడియట్ విద్య తప్ప అన్ని ఆన్లైన్లోనే కొనసాగుతున్నాయి. ఇంటర్మీడియట్లో ఆన్లైన్ విధానాన్ని ఎందుకు కొనసాగించట్లేదని చెప్పేసి మేము ప్రశ్నిస్తా ఉన్నాం. ఇప్పటికే ప్రైవేటు జూనియర్ కళాశాలలు, చిన్న చిన్న కళాశాలలు ఆన్లైన్ విధానం కావాలని వాళ్ళు కొట్లాడుతున్నారు. ఈరోజు సమ్మెకు కూడా పిలుపునిద్దామని కొన్ని సన్నాహాలు చేస్తున్నారు. అదేవిధంగా గవర్నమెంట్ జూనియర్ కళాశాలలు కూడా కోరుతా ఉన్నాయి. అన్ని విద్యార్థి సంఘాలు కూడా ఆన్లైన్ విధానాన్ని కొనసాగించాలని చెప్పేసి ఆందోళన చేస్తా ఉన్నా కానీ ఈ విద్యాశాఖ అధికారులు, ప్రభుత్వం ఎందుకు ఆన్లైన్ విధానాన్ని కొనసాగించట్లేదని చెప్పేసి మేము ప్రశ్నిస్తా ఉన్నాం. ఇకనైనా ప్రభుత్వం మేల్కొని కార్పొరేట్ విద్యా సంస్థల్ని, వాటి అడ్మిషన్ ఆగడాల్ని అరికట్టాలంటే తక్షణమే ఆన్లైన్ విధానాన్ని కొనసాగించాలి. అనుమతి లేని బ్రాంచీల్ని రద్దు చేయాలి. ఇష్టారాజ్యంగా ఫీజుల దోపిడీని, ఫీజుల నియంత్రణ చట్టం తీసుకొచ్చి అమలు చేయాలని, లేకపోతే పెద్ద ఎత్తున ఆందోళన నిర్వహిస్తానని ఈ సందర్భంగా మేము హెచ్చరిస్తా ఉన్నాం.
అమలు చేయాలి ఇంటర్ అడ్మిషన్లలో ఆన్లైన్ విధానాన్ని. నియంత్రించాలి కార్పొరేట్ కాలేజీల ఫీజుల దోపిడీ.